శక్తివంతుడు పవన్ కళ్యాణ్, ప్రధాని నోట శక్తివంతుడు పవన్ కళ్యాణ్. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాజధానిలో అమరావతిలో జరిగిన సభలో సీఎం చంద్రబాబు నాయుడు గారిని, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని అభినందిస్తూ శక్తివంతుడు పవన్ కళ్యాణ్ అని సంబోధించిన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. పవన్ కళ్యాణ్ స్పీచ్ తర్వాత స్వీట్ను బహూకరించినట్టు తెలుస్తుంది. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో జరిగిన సభలో సీఎం చంద్రబాబు నాయుడు గారిని, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని అభినందిస్తూ శక్తివంతుడు పవన్ కళ్యాణ్ అని సంబోధించిన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. పవన్ కళ్యాణ్ స్పీచ్ తర్వాత స్వీట్ను బహుకరించినట్టు తెలుస్తుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ కొట్టండి, బెల్ ఐకాన్ నొక్కండి. పిల్లలను మొబైల్ నుండి దూరంగా ఉంచండి.